తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీని ప్రతిష్టాత్మకంగా తీసుకుని అమలు చేస్తోంది. అర్హులైన రైతులందరికీ పూర్తి స్థాయిలో రుణమాఫీ కాకపోవడంతో ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోయడంతో తగు జాగ్రత్తలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలో రుణాలు మాఫు కాని రైతులు ప్రభుత్వ అధికారులు ఆయా గ్రామాల్లో గత కొద్ది రోజులుగా రైతుల వద్ద నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. karimnagar రూరల్ మండలం నగనూరు గ్రామంలోని రైతు వేదిక భవనంలో రైతుల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు ఉద్యోగులకు ఈ దరఖాస్తులను రైతులు అందజేస్తున్నారు. రైతు వేదిక కార్యాలయానికి చేరుకుని అధికారుల సూచనల మేరకు కావాల్సిన పత్రాలు అందిస్తున్నారు. కొందరు రైతులకు బ్యాంకు వివరాలు సరిగ్గా లేకపోవడంతో సమస్య తలెత్తుతోంది. ఇంకొందరికి స్టేట్మెంట్ తీసుకురమ్మని అధికారులు చెప్తున్నారు. రెండు లక్షల పైబడి ఉన్న రైతులకు మిగతా డబ్బులు చెల్లించాలని అధికారులు ఆదేశిస్తున్నారు.
లక్ష ఆరు వేల ఉందండి. అయితే no ration card, ration card లేదు. ఈ పై గత పది సంవత్సరాల నుండి రేషన్ కార్డు కాలేదు, అందుకని రుణమాఫీ కాలేదు. ఇక్కడికి వస్తే సారు చేస్తామని చెప్పారండి.
ఏమన్నాడు సార్? ఏమన్నాడు
సార్? రుణమాఫీ అవుతుంది, నేను పెడతానని చెప్పారండి.
ఏమన్నా అప్లికేషన్స్ ఇవ్వమని పెట్టిర్రా?
అప్లికేషన్ పెట్టామండి. పాస్బుక్ జిరాక్స్ అవి తీసుకొని అప్లికేషన్ పెట్టామండి. చేస్తామని చెప్పారు.
మాకు కేసీఆర్ అప్పుడు కూడా వాళ్ళే పైసలు, ఇప్పుడు కూడా రాలేదు. మా భార్య పేరు నా పేరు రెండు లక్షల ముప్పై వేలు ఉండే, ముప్పై వేలు అడ్వాన్స్ కట్టినాం. అవి ఇప్పుడు ఇప్పటి వరకు పైసలు రాలేదు. వరకు ఏమన్నా ఇక్కడికి వచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినాం, అన్నీ రాసి ఇచ్చినాం, వరకు.
రుణమాఫీ కాకపోవడానికి అనేక కారణాలు చెప్తున్నారని, అధికారులు అడిగిన పత్రాలన్నీ అందిస్తున్నామని మాఫీ కాని రైతులు చెప్తున్నారు. రేషన్ కార్డు లేకపోవడంతో రుణమాఫీ ఆగిందన్నారు. ప్రస్తుతానికి వ్యవసాయ అధికారులకు దరఖాస్తు చేసుకున్నామని చెప్తున్నారు. రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉందని ఇరవై ఐదు వేలు బ్యాంకులో చెల్లించామన్నారు. అధికారులు తక్షణమే స్పందించి రెండు లక్షల రుణాలన్నీ మాఫీ అయ్యేలా చూడాలని రైతులు కోరుతున్నారు.
మాది లోను రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉన్నది టోటల్. అది రుణమాఫీ రాలేదు. ఆ పై అమౌంట్ కడితే వస్తుంది అని అన్నారు. ఆ డబ్బులు కట్టి ఇవాళ స్టేట్మెంటు తీసుకొచ్చి ఇచ్చిన. కానీ అవి తొందరగా ఇవ్వాలని కోరుతున్నాం మేము. లోను మేము కట్టినాం కాబట్టి మీరు కట్టమన్న ప్రకారంగా ఇరవై ఏడు వేలు కట్టినాం. రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉందంటే మిగతా అమౌంటు ఉన్నది స్టేట్మెంట్ తీసుకొచ్చి ఇచ్చినాము. ఆ అమౌంట్ మాకు కూడా తొందరగా ఇవ్వాలని కోరుతున్నాం. ఆఫీసర్లు తీసుకున్నారు వస్తాయని, అంతేగాని ఇక వీళ్ళు మాకేం తెలియదు అంటున్నారు.
ఏ కట్టురు మాపైతే మాపైతే అని అన్న తర్వాత మేము పే చేసినాం. ఇచ్చినాక మళ్ళీ ఇప్పుడు అన్నీ మాఫ్ అవుతున్నాయి, రెండు లక్షలు మాఫీ అని అందరికీ వచ్చింది స్టేట్మెంట్. ఆ రెండు లక్షలు మాకు రాలేదు. అందుకే మేము బ్యాంకుల వెంబడి తిరిగితే మేనేజర్ లేడు. మళ్ళీ మేనేజర్లు కూడా ట్రాన్స్ఫర్లు అయిన కొత్త మేనేజర్లు వచ్చారు, వాళ్ళు చెప్తలేరు, పోయినప్పుడు ఉంటలేరు. మాకు ఇవి ఆఫీసులో మళ్ళీ తిరగడం అవుతుంది సార్. తిరిగితే ఇవాళ ఇక్కడ ఏ గారు వీళ్ళు అందరూ ఉన్నారు. వీళ్ళని అడిగితే మీరు రెండు బ్యాంకులలో ఉన్నాయి కాబట్టి రెండు లక్షలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కావు అని ఒకసారి అంటారు, అయితే మీరు అని ఒకసారి అంటారు. ఇక తిరుగుతాను సార్ ఇంతే విషయం.
మొన్న రెండు వేల ఇరవై మూడులో రిన్యూవల్ చేసుకున్నా. అది ఇరవై ఒకట్ల ఇరవై ఒకటి రిన్యువల్ చేసుకున్నాం. అంతా అన్ని అప్పచెప్పినాం. రిన్యువల్ ఊళ్ళో ఎలవతరం వచ్చినప్పుడు మళ్ళీ నిన్న పోతా స్టేట్మెంట్ ఇవ్వమంటా మేడం, సార్ అంటాడు, ఆ మీద మొండి బాకాయ కింద పడ్డది, రెండు లక్షల దాకా ఉన్నది అంటాడు.
నాది కేసీఆర్ లక్ష రూపాయలు మాఫీ చేసిండు, ఇంకా లక్ష ఉన్నాయి అంటాడు. నిన్న బ్యాంకు పోతే అవి మొండి బాకీ కింద పడ్డాయి కావు కట్టుడే అంటాడు. మరి ఆ సార్లో పాస్బుక్ ఉన్న వాళ్ళకి అందరికీ మాఫీ అని ఆ సార్లు చెప్తారు. మరి మేము ఎట్లా చేసుడు, ఎట్లా బతుకుడు? ఎవరు ఎవరి మాట వినుడు?
ఏమంటారు మరి అలా? ఏమ ఇక్కడ అధికారులు ఏమంటారు? అది.
మొండి బకాయి కింద పడ్డది నీది, నీకు మాఫీ కావాలని అంటాడు.
karimnagar రూరల్ మండలంలో మొదటి విడతలో లక్ష రూపాయల రుణమాఫీలో భాగంగా రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది రైతులకు గాను పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు చెల్లించామని వ్యవసాయ అధికారి సత్యమన్నారు. రెండవ విడతకు గాను పదకొండు వందల నలభై మూడు మంది రైతులకు తొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు, మూడవ విడతకు గాను ఐదు వందల డెబ్బై మూడు మంది రైతులకు గాను ఆరు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల రుణమాఫీ చేశామని తెలిపారు. మొత్తం నాలుగు వేల ఒక వంద ఎనభై ఆరు మంది రైతులకు గాను ఇరవై ఎనిమిది కోట్ల అరవై మూడు లక్షల రూపాయల రుణమాఫీ జరిగిందన్నారు. ఇంకా రుణాలు మంజూరు కాని రైతుల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని చెప్పారు. ఇప్పటి వరకు మొత్తంగా ఐదు వందల డెబ్బై ఏడు దరఖాస్తులు వచ్చాయన్నారు. రేషన్ కార్డులు లేకపోవడం, బ్యాంక్ డేటా రాకపోవడం, ఆధార్లో తప్పులు దొర్లడం లాంటి కారణాలతో నిలిచిపోతున్నాయని చెప్పారు.
karimnagar రూరల్ మండలంలో రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి రైతు రుణమాఫీ మరి పద్దెనిమిది తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగు రోజు మొదటి విడతలో ఒక లక్ష రూపాయల వరకు అంటే రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది రైతులకు గాను పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే ముప్పై తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగు రోజు రెండో విడతగా పదకొండు వందల నలభై మూడు మంది రైతులకు తొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. మూడో విడతగా రెండు లక్షల రూపాయల రుణాల కొరకు ఐదు వందల డెబ్బై మూడు మంది రైతుకు ఆరు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు మన ఆగస్టు పదిహేను రోజు రుణమాఫీ చేయడం జరిగింది. మొత్తం మనలో karimnagar రూరల్ చూసుకుంటే నాలుగు వేల ఒక వంద ఎనభై ఆరు మంది రైతులకు గాను ఇరవై ఎనిమిది కోట్ల అరవై మూడు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే ఆ తర్వాత కూడా మనకి karimnagar రూరల్ మండలంలో ఇంకా రుణాలు మంజూరు కాని రుణాలు మరి మాఫీ కాని రైతులు మనకి ఆఫీస్ చుట్టూ రైతు వేదికల దగ్గర మన ఏఈఓలకి వచ్చి వాళ్ళ ఫిర్యాదులు ఇవ్వడం జరుగుతుంది. అయితే మాకు కమిషనర్, రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ తర్వాత కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మాకు మండలంలో ప్రతి ఒక్క అంటే ఆ క్లస్టర్ని కలుపుకొని ఏదో ఒక క్లస్టర్లో వ్యవసాయ అధికారులు అందరూ కలిసి ఫిర్యాదులు స్వీకరించాలని చెప్పి మొన్న ఇరవై తేదీ నుంచి ఈ ముప్పై తేదీ వరకు ఆయా క్లస్టర్లు అన్నీ కలిపి ఒక దగ్గర మరి ఫిర్యాదులు స్వీకరించడం జరుగుతుంది.